ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, జాగ్రత్త పడవలసినటువంటి విషయాలు ఇవే. అయితే ఏ అంశాల్లో ఈరోజు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించి శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే కుంభరాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా వారికి పొంచి ఉన్న ప్రమాదాలు కానీ. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. సమస్యల నుండి కానీ వారు బయటపడగలుగుతారు. ఎటువంటి దేవతారాధన ఈ కుంభరాశి వ్యక్తులకి శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా సాధించాలి అనే తపన వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. స్థిరమైన ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే వారు చేసిన సహాయానికి తిరిగి ప్రత్యుపకారం చేయటం కోసం అవకాశం కోసం ఎదురు చూడటం కాకుండా వారు ఇతరులు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇది కొన్ని సందర్భాలలో వీరిని ఇబ్బందికర పరిస్థితుల వైపు తీసుకుని వెళ్తుంది. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పేస్తూ ఉంటారు. ఈ విధంగా చెప్పటం వల్ల కూడా వీరికి కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు ఏ పని మొదలుపెట్టినా సరే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. అయితే ముఖ్యంగా గుర్తుంచుకోవలసినటువంటి అంశం ఏమిటంటే, ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను అందించవు. కాబట్టి ఇతరులతో సంప్రదించి, శ్రేయోభిలాషులతో చర్చించి, కుటుంబ సభ్యులతో చర్చించి, అలాగే అనుభవజ్ఞుల సలహా తీసుకుని మీరు ముందుకు సాగటం వల్ల అత్యుత్తమమైన ఫలితాలను మీరు సాధించగలుగుతారు. ఇక ముఖ్యంగా అంశంలోకి వస్తే కనుక డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం అయితే ఈ రోజు మీకు లభించబోతుంది. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కోవటంలో చాలా కాలంగా మీరు విఫలమవుతూ వస్తున్నారు. ఆ సమస్యకు ఈ రోజు మీకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి ఒక బంధం తిరిగి మీరు ఈ రోజు కలుపుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అది కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు. విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి ఒక వ్యక్తిని ఈ రోజు మీరు మళ్లీ తిరిగి మీ యొక్క లైఫ్లోకి ఆహ్వానించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ కీడును కోరుకునే ఒక వ్యక్తి మీపైన ఒక కుట్రపూరితమైన చర్యకు ప్రయత్నం చేస్తున్నారు. ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీరు పనిచేసే చోట కానీ, లేకపోతే మీరు వ్యాపారం కొనసాగిస్తున్న చోట, ఉద్యోగం కొనసాగిస్తున్న చోట ఇటువంటి వ్యక్తి ఉన్నారు. మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా మీపైన ఒక ఆరోపణ చేయటానికి వారు ప్రయత్నమైతే చేస్తున్నారు. ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మీ యొక్క పై అధికారుల గురించి కావచ్చు, మీ తోటి వ్యాపారవేత్తల గురించి కావచ్చు, ఎదుటి వ్యక్తితో అస్సలు చర్చించకూడదు. అంటే కొంతమందికి వారికి పోటీగా ఉన్న వ్యాపారవేత్త మీద కోపం ఉంటుంది. వారి గురించి మీరు వినియోగదారులతో చర్చించారనుకోండి, ఆ సమస్య కాస్త పెద్దగా మారిపోతుంది. అంటే వారు వెళ్లి మీ గురించి మీరు ఎవరి గురించి అయితే చెప్పారో వారి దగ్గరికి వెళ్ళి మీరు చెప్పిన మాటకు నాలుగు మాటలు జోడించి చెబుతారు. ఈ విధంగా తోటి వ్యాపారవేత్తతో మీకు మనస్పర్ధలు వస్తాయి, పెద్ద గొడవ జరిగి అది మీ యొక్క వ్యాపార జీవితంపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపించబోతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఎటువంటి కోపం ఉన్నా కానీ మీరు నిజాయితీగా ఉండండి. ఎదుటి వ్యక్తి మీద పగ ఉంటే కనుక దాన్ని మీ మనసులోనే ఉంచుకోండి, కానీ ఇతర వ్యక్తులతో అస్సలు షేర్ చేయకూడదు. అలాగే ఉద్యోగస్తులు కూడా మీరు పనిచేసే చోట తోటి ఉద్యోగస్తులను నమ్మి మీ పై అధికారుల్లో మీకు నచ్చని అంశాలు ఏవైనా ఉంటే అవి మీ తోటి ఉద్యోగస్తులతో డిస్కస్ చేయటం ద్వారా కూడా ఆ సమస్య తీవ్రత పెరుగుతుంది. అది మీ ఉద్యోగ జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు. ఆ సమస్య తీవ్రత మితిమీరిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి జాతకులు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. అలాగే మీకు శత్రువులుగా ఉన్న వ్యక్తులపైన ప్రతీకారం తీర్చుకునే అవకాశం కూడా మీకు రాబోతుంది. అయితే ప్రతీకార వాంఛను పక్కన పెట్టేసి వారికి గుణపాఠం నేర్పించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ప్రతీకారం తీర్చుకోవటం ద్వారా వారు మీకు ఇంకా మరింతగా శత్రువులుగా మారుతారు తప్ప దానివల్ల ఎటువంటి లాభం అనేది ఉండదు. కాబట్టి ప్రతీకార వాంఛను పక్కన పెట్టేసి వారు మీ జోలికి రాకుండా వారికి చక్కటి గుణపాఠాన్నైతే నేర్పించండి.
అంటే వారికి కీడు చేయకుండానే వారికి బుద్ధి వచ్చే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళండి. అప్పుడు మీ యొక్క జీవితంలో శత్రువుల బెడద కూడా మీకు తగ్గిపోతుంది. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న వారు మీ జోలికి రావాలంటేనే భయపడే పరిస్థితుల్లోకి వస్తారు. ఇక కుంభరాశి వారు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా శుభకాలమనే చెప్పుకోవాలి. ఒక మంచి సంబంధం గురించినటువంటి గుడ్ న్యూస్ ని ఈ రోజు మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి జాతకులు విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి తోబుట్టువులు కూడా ఈ రోజు కలుసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే చిన్ననాటి మిత్రులతో మీరు సంప్రదింపులు జరుపుతారు. గెట్ టుగెదర్ గురించి ప్లాన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో విభేదాలు వస్తాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. భార్యాభర్తల మధ్య చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదమైతే ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఖచ్చితంగా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలైతే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. చాలా మంది శని భగవానుణ్ణి కష్టాలు వచ్చినప్పుడు నిందిస్తూ ఉంటారు. శని భగవానుడికి కోపం వచ్చేలా మాట్లాడుతూ ఉంటారు. ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదు. ఎందుకంటే మన కర్మల ఫలాన్ని మాత్రమే శని భగవానుడు మనకి చూపిస్తాడు. కాబట్టి మన జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో అయినా శని భగవానుణ్ణి స్తుతించాలి తప్ప ఎప్పుడూ కూడా మనం నిందించే విధంగా మాట్లాడకూడదు. అప్పుడే మీ యొక్క లైఫ్లో మీకు శని భగవానుడి యొక్క ఆశీస్సులతో శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోండి. సూర్యారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం ద్వారా కూడా మీకు శుభకరమైన ఫలితాలు లభిస్తాయి. గురువారం చేసే విష్ణు పూజ మీకు అత్యంత శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. లక్ష్మీదేవి ఆరాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం లక్ష్మీదేవిని ఆరాధించండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి కుంభరాశి వారి యొక్క దినఫలాలు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం రోజు ఏ విధంగా ఉంటాయి, ఈ అంశాల్లో వారు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.